Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం తోక కట్ చేస్తాం పులివెందుల రాజకీయం, వైకాపా వర్సెస్ తెలుగుదేశం అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్ రాజకీయం వేడెక్కుతుంది. అటువంటి ఇటువంటి వేడి కాదు, ఒకరినొకరు ఎన్నో రకాలుగా దెబ్బ తీసుకునే, రాజకీయంగా దెబ్బ తీసుకునే ప్రయత్నాలు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది కావస్తుంది. ఈ ఏడాదినే అరగాయించుకోలేని పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు. ఎవరు? వైకాపా నేతలు, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పథకాలతో ముందుకు దూసుకువెళ్తూ ఉంది కూటమి ప్రభుత్వం. పెన్షన్లు ఇస్తున్నారు ఒకటవ తేదీకే. అటు తర్వాత పథకాలను ముందుకు నడిపిస్తూ ఉన్నారు. తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పద్మూడు పదమూడు వేల చేరవేత. దీంతో ఇంకా కూటమి ప్రభుత్వం రాజకీయంగా బలం పుంజుకున్నట్లు ఉంది. దిక్కుదోచని పరిస్థితి. ఏం చేయాలి కూటమి ప్రభుత్వాన్ని? మనం ఏదో విధంగా ప్రజల్లో చెడ్డ పేరు తీసుకురావాలి కూటమి ప్రభుత్వానికి అనే నినాదంతో జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తూ ఉన్నాడా అనే అనుమానం ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడికి ఈ డౌట్ వచ్చినట్లు ఉంది. ఈ డౌట్ ఎందుకు వచ్చింది? ఆయన మాటల్లో చూస్తే నిన్న విశాఖపట్నంలో కార్యకర్తల సమావేశంలో తదేకంగా మాట్లాడారు. పులివెందుల రాజకీయం, పులివెందుల రాజకీయం మీరు ఆంధ్రప్రదేశ్ అంతా చేయాలి అనుకుంటే రౌడీయిజం, గూండాయిజం, గంజాయిజం చేయాలి అనుకుంటే ఇక్కడ చెల్లదు. రౌడీ ముఖం ఏది పారేస్తాం. పులివెందుల రాజకీయం ఆంధ్రప్రదేశ్ లో చేయాలి అంటే తోక కట్ చేస్తాం, జాగ్రత్త, ఎక్కడ పెట్టాలన్నా అక్కడ పెడతాం అని హెచ్చరిక హెచ్చరికలు జారీ చేశారు. డైరెక్ట్ డైరెక్ట్ గా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అన్న కోణంలో చంద్రబాబు నాయుడు మాటలు విశాఖ కార్యకర్తల కార్యక్రమంలో ప్రసంగించడం ఇది పెద్ద సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలుగా వస్తూ ఉన్నాయి. ఇకపోతే రాజకీయం దెబ్బతీయాలి, ఏ విధంగా దెబ్బతీయాలి, ఏ విధంగా రాజకీయంలో ఆంధ్రప్రదేశ్లో సంక్షోభం సృష్టించాలి అనే నినాదంతో ముందుకు వెళ్తున్నారా ఎవరు? వైకాపా నేతలు. పొదిలి పొదిలి రాజకీయం నుంచి, ఆటి తర్వాత రౌడీ మూకల పోలీసు లాఠీ చార్జీ నుంచి, ఆటి తర్వాత ఈరోజు సత్తెనపల్లిలో కూడా ప్రోగ్రాం, జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాం ఉంది. దానికి పూర్తి కండిషన్లు కూడా విధించారు అక్కడ ఉన్న పోలీసులు.
కేవలం ఇంతమంది ఇన్ని వాహనాలు వస్తేనే మీకు పర్మిషన్ అనే కోణంలో పోలీసులు హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారు వైకాపా నేతలకు. జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి కార్యక్రమంలో ఈ విధమైన చర్యలకు పోలీసులు దిగుతూ ఉన్నారు. అంటే ఇక్కడ ఇక్కడ రాజకీయం ఏం జరుగుతుంది? ఒకవైపు పులివెందుల రాజకీయాన్ని దృష్టి పెట్టుకుని పులివెందుల రాజకీయం ఆంధ్ర రాష్ట్రం అంతా చేస్తే తోక కట్ చేస్తామని పులివెందుల పులి బిడ్డను హెచ్చరిస్తూ ఉన్నారా ఎవరు? నారా చంద్రబాబు నాయుడు. అయితే ఈ నారా చంద్రబాబు నాయుడు ఛాలెంజ్ని ఏ విధంగా తీసుకుంటారు జగన్మోహన్ రెడ్డి? ఇక ముందు ఏ కార్యక్రమం జరపాలి అన్నా, కార్యకర్తలు దూసుకుపోవాలి అన్నా ఇది పెద్ద క్వశ్చన్ మార్కు అయినట్టు ఉంది జగన్మోహన్ రెడ్డికి. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి లేనిపోని లేనిపోని సమస్యలను సృష్టించుకుంటూ ఉన్నారా? కార్యక్రమాలకు వెళ్తే, ప్రజల సమస్యల గురించి వెళ్తే అక్కడ సామరస్యంగా మామూలుగా వెళ్ళి పరామర్శించవచ్చు. కానీ జగన్ ఎక్కడికి వెళ్ళినా కూడా జనాలు వస్తూ ఉన్నారు. జనాలు ప్రతి నాయకునికి వస్తారు, తప్పు లేదు, పార్టీ తరఫున జనాలు రావచ్చు. కానీ అక్కడ మనకు కావాల్సింది శాంతి భద్రతలు. శాంతి భద్రతల లోపాలు వస్తే పోలీసులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే, అధికారం దానిపై దృష్టి సారించాల్సిందే. ఆ పరిస్థితి ఇప్పుడు కొనసాగుతూ ఉంది. ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి జనాలలోకి వెళ్ళి అరాచకాలు, ఆందోళనలు, ఘర్షణ వాతావరణం తీసుకుని వస్తే ఆంధ్రప్రదేశ్ అంతా పులివెందుల రాజకీయం చేయాలి అనుకుంటే తోక కట్ చేస్తామని చంద్రబాబు నాయుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. చూద్దాం ఈ రాజకీయం భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు వెళ్తుందో అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.